చేస్తారని చెప్పి మీ అందరికీ తెలుసు. అదే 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 రకంగా ఈ రోజున సుమారు నూట యాభై మంది పైగా ఆయన అభిమానులు బ్లడ్ ఇవ్వటమే కాకుండా ఇంకా వచ్చేవారు ఉండటం, అదేవిధంగా చీరల పంపిణీ కానీ, అలాగే క్రికెట్లకి కిట్లు పంపిణీ కానీ, అలాగే అన్నదానం కానీ, గడియార స్తంభం సెంటర్ లో అన్నదానం కానీ అనేక కార్యక్రమాలు మరి ఆయన అభిమానులు అందరూ కూడా, ముఖ్యంగా సతీష్ గారి అభిమానులు అందరూ కూడా ఇక్కడ పండగ వాతావరణం నెలకొని నెలకొని ఉంది. అలాగే సతీష్ గారు ఢిల్లీ వెళ్ళ వెళ్తున్నప్పటికీ పల్లంరాజు గారి మీద ప్రత్యేక అభిమానంతో ఈ రోజు సూర్య గారిని ఇక్కడికి పంపడం అందరినీ సంతోషాన్ని ఇచ్చి అందరినీ సంతోషంగా ఉండేలా చేసింది. మరి అలాగే ఆయన ముఖ్యంగా సానా సతీష్ గారి విషయానికి వస్తే, నేను ఈ రోజు ఈ పొజిషన్ లో ఉన్నాను అంటే పల్లంరాజు గారి పాత్ర ఎంత ఉందో, పల్లంరాజు గారు సానా సతీష్ గారి దగ్గరికి తీసుకెళ్లి సానా సతీష్ గారు మరి ఎమ్మెల్యే సీట్ ఇప్పించడంలో కానీ, మంత్రి మంత్రి విషయంలో కానీ, అలాగే ఎలక్షన్ అన్నాళ్ళు కూడా ఆయన పూర్తి పర్యవేక్షణ నా మీదే ఉంచి అనుక్షణం ఇటు పల్లంరాజు గారికి, అప్పుడు నేను నిత్యం ప్రజల్లో ఉండేవాడిని కాబట్టి అనుక్షణం పల్లంరాజు గారితో మాట్లాడుతూ సాయంత్రం అయ్యేటప్పటికి ప్రతిరోజు ఫీడ్బ్యాక్ తీసుకుని అక్కడ ఎలా ఉంది, లేకపోతే ఇక్కడ ఎక్కడ కరెక్ట్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉందని చెప్పి ఆయన గాడ్ ఫాదర్ లాగా మరి ఆయన ముందుండి నడిపి, మరి ఆయన పుట్టినరోజు రోజున నేను ఇక్కడ సూర్య రావటం.